ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSRCP నిరసన. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి YSJagan మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు YSRCP మాజీ ఎమ్మెల్యే ReddyShanthi ఆధ్వర్యంలో పాతపట్నం నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తూ విస్తృత స్థాయి నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు మరియు పాతపట్నం నియోజకవర్గ పరిశీలకులు PalavalsaVikranth అధ్యక్షత వహించారు. పాతపట్నం మండలం క్యాంపు కార్యాలయం నుండి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిప్యూటీ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గ YSRCP ముఖ్య నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయిలో ఉన్న YSRCP నాయకులు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సొమ్ముతో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరించడం ప్రజల ఆరోగ్య హక్కుపై దాడి అని పేర్కొంటూ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి వర్యులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అక్టోబర్ పది నుంచి చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ ఈనాటి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన, గవర్నమెంట్ కళాశాలల్ని, వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పౌర సేవల్ని ప్రజలకి మరి దూరం అయ్యేటట్టు చేయాలన్న ఆలోచనలో భాగంగా దాన్ని వ్యతిరేకిస్తూ మరి అక్టోబర్ తొమ్మిదిన ఆయనే స్వయంగా నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వచ్చి తన హయాంలో మంజూరైనటువంటి పదిహేడు కళాశాలల తాలూకా వివరాల్ని పత్రికా ముఖంగా అలాగే మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తూ మరి దాన్ని పునఃసమీక్షించాలని, పునరాలోచించాలని, ఆ కళాశాలని అలాగే కళాశాలకు అనుబంధంగా ఉన్నటువంటి ఆసుపత్రుల్ని పౌరులకు అందుబాటులో తెచ్చేటువంటి ప్రయత్నం చేయాలని, దానికి మళ్ళీ పునరాలోచించేటటువంటి ప్రయత్నంలోన మళ్ళీ వాళ్ళ ఆలోచనని మార్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేయమని కోరారు. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేపట్టడం, మరింత ఉత్సాహవంతంగా మా అందరి తాలూకా సూచనల మేరకు నియోజకవర్గ ప్రధాన కేంద్రాల్లోన ఆ కోటి సంతకాల సేకరణని సమర్థించే విధంగా ఈ పన్నెండో తారీఖున ర్యాలీ చేపట్టాలని పిలుపునివ్వడం, ఆ సందర్భంగా మన Pathapatnam నియోజకవర్గంలో Pathapatnam, అలాగే మెళియాపుట్టి, ఎల్ఎన్పేట, వీరమండలం, అలాగే కొత్తూరు ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, క్యాడరు, అలాగే YSRCP సానుభూతి పరులు, అలాగే విద్యార్థులు, యువకులు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. కాకపోతే నీకు ఎవరైతే వారి తాలూకా ఆలోచన ఉందో, వారి తాలూకా ఏదైతే ఒపీనియన్ ఉందో ఈ మెడికల్ కళా కళాశాల ప్రైవేటైజేషన్ మీద కానీ అవి తెలియజేసే క్రమంలోన ఇక్కడ పోలీస్ యంత్రాంగం తీరు చాలా బాధాకరం. ఎందుకంటే పోలీసులు ఉన్నదే లా అండ్ ఆర్డర్ తాలూకా పరిరక్షణ కోసం. మేమందరం కూడా శాంతియుతంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రదర్శన చేసుకుని వెళ్ళాలనుకున్న సందర్భంలో కూడా మా చేతుల్లో ఉన్నటువంటి మా తాలూకా మెటీరియల్ని కానీ, ప్లకార్డులను కానీ, మా చేతుల్లో ఉన్నటువంటి వాటి తాలూకా మా ఐడెంటిటీ ఏదైతే ఉందో మా తాలూకా రిప్రజెంటేషన్ని తొలగించాలని చేసినటువంటి ప్రయత్నం చాలా బాధాకరం. ఇది ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాగే జరుగుతుంది. కానీ ఉప్పెన వస్తే ఏ ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయన్న విషయాల్ని మనం వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక ప్రజా ఉద్యమం ప్రారంభమైంది. ఖచ్చితంగా ఈ ఉప్పెనలోన ఈ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంని రిప్రజెంట్ చేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా కొట్టుకుపోవడం ఖాయం. రెండు వేల ఇరవై తొమ్మిదిలోన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒకవేళ ఈ ప్రభుత్వం తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులకి కళ కళాశాలను కానీ హాస్పిటల్ని కానీ దారాదత్తం చేయాలనుకుంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏర్పడే ప్రజాప్రభుత్వం మళ్ళీ పునఃసమీక్షించి మళ్ళీ ప్రజల చెంతకే ఈ కాలేజీలను కానీ అలాగే హాస్పిటల్ కానీ తీసుకొచ్చి ఒక సంక్షేమ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని స్థాపించేటందుకు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటూ.